నేను పాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆడుతున్నా.
ఓకే, పాస్ట్ 2 ఇయర్స్ నుండి. దీంట్లో కేటగిరీస్ ఉంటాయి కదా, సో మీరు ఏమైనా కాంపిటీషన్స్ వరకు వెళ్ళారా లేదా still it is going on like practice?
వెళ్ళాము వెళ్ళాము, 2 కాంపిటీషన్స్కి వెళ్ళాము.
ఆహా, సో ఏంటి అవి చెప్తారా
అవ్వా, అది ఒకటి ఈ స్కూల్లో ఒక కాంపిటీషన్ అయింది, ఇంకొకటి మీరు స్కూల్లో అయింది, మేరు ఇంటర్నేషనల్ స్కూల్లో.
మీరు?
నాకు అకార్డింగ్లీ నేను అండర్ 14 కేటగిరీలో ఆడతాను. ఇంకా నేను స్టేట్స్లో సెలెక్ట్ అయిపోతున్నాను. ఇప్పటికి హైదరాబాద్లో ఆడతాను. నేను ఇప్పటికి టోటల్గా 4 కెరియర్ మ్యాచెస్ ఆడాను అనుకుంటా. ఒకటి ఎస్ఎఫ్ఏ, ఇంకోటి రెడ్ హౌండ్ స్కూల్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఒక మ్యాచ్ ఆడాము. మోస్ట్లీ మేము ఎక్కడికి వెళ్తామంటే సెమీఫైనల్స్, ఫైనల్స్కి వెళ్తాం, కానీ లాస్ట్కి ఎక్కువ రాదు.
ఓకే, ఇన్ని స్పోర్ట్ గేమ్స్ ఉండగా ఎందుకు మీకు ఫుట్బాలే నచ్చింది అసలు? ఎందుకు ఇది ప్రిఫర్ చేశారు మీరు?
డ్రీమ్.
డ్రీమ్ అంతేనా?
నా
చాలా ఎంజాయ్మెంట్ వస్తుంది football ఆడేటప్పుడు,
<laughs>
అకార్డింగ్ నాకైతే ఫుట్బాల్లోని ఒక స్పెసిమెంట్ ఉంది, అంటే ఫుట్బాల్ని వేరే స్పోర్ట్స్లోంచి సపరేట్ చేస్తుంది. ఆ స్పెసిమెంట్ చాలా స్పెషల్, కానీ నాకు ఎప్పుడూ అర్థం కాదు ఆ స్పెసిమెంట్ ఏంటో.
అది ఇంతవరకు అర్థం కాలేదా? But you are enjoying the game.
Yes,
Okay, so how do you feel when you win?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన గెంతుకుంటూ అలా అరుచుకుంటూ పోతాం, we win we win అనేసి.
Oh wonderful. So ఎన్నిసార్లు గోల్ కొట్టుంటారు?
no count, countless.
కౌంట్లెస్సా? Oh my God, countless. వీళ్ళ దగ్గర నుంచి మోటివేషన్ తీసుకోవాలి మనం అసలు యాక్చువల్లీ. సో నేను మీ కోచ్ ఒకటి చెప్పారు ఏంటంటే, ఈ గేమ్ ఆడేటప్పుడు obviously dedication, hard work, everything should be there. At the same time diet కూడా ఫాలో అవ్వాలి స్ట్రిక్ట్గా అని చెప్పారు. మీరు ఫాలో అవుతున్నారా? Because మీరంతా వీకెండ్స్లో ఆబ్వియస్లీ స్కూల్ అయిపోయిన తర్వాత స్నాక్స్ ఇవి అవి ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, మరి అవన్నీ మీరు ఎట్లా సాక్రిఫైస్ చేస్తున్నారా?
కొన్ని కొన్నిసార్లు చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మ్యాచ్ డే ముందు మీరు మీకు సరిపోయినంత ప్రోటీన్, కాల్షియం అవన్నీ తీసుకోకపోతే మీరు మ్యాచ్కి సఫిషియెంట్గా ఆడలేరు.
ఓకే, సో ఇవన్నీ రెగ్యులర్గా ఇంట్లో కూడా మమ్మీ అంతా కేర్ చేస్తూ ఉంటారా వీటన్నిటి విషయంలో? So do you feel like అబ్బా ఈ గేమ్ లేకి వచ్చేసాను but it's very hard now to continue అనే ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
లేదు,
అసలు చాలా స్మూత్గా వెళ్తుంది గేమ్.
Okay, oh wonderful. So parents ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. అంటే మా మమ్మీకి ఇంకా స్టడీస్లో ఉంటుంది, అంటే ఇంకా ఎందుకైతే నాకు మంచి మార్క్స్ వస్తుంది.
మోస్ట్
అండ్ నాకు football ఎక్కువ ఇష్టం, నేను football ఆడుతున్నా. మమ్మీ పెట్టేసింది, ఎందుకంటే తనకు స్పోర్ట్స్ ఆడడం ఉందనేసి నాకు మెలుగు పెట్టింది.
ఓకే, సో మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ ఫుల్ సపోర్ట్. నాకు చదువు ఇంట్రెస్ట్ ఉంటే చదివిస్తారు, స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే స్పోర్ట్స్ చేస్తారు. ఎందుకంటే already 2 tournaments paid fee tournaments, ఒకటి 7,000 కట్టి ట్రైన్ ఎక్కించి కోల్కత్తా తీసుకెళ్ళి మ్యాచ్ ఆడించారు. సెమీఫైనల్స్ వరకు వచ్చాం, క్యాష్ ప్రైజ్ కూడా వచ్చింది మా మమ్మీ డాడీకి. అప్పుడు ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. సో ఫుల్ సపోర్ట్ మా మమ్మీ డాడీ నుంచి.
ఓ వండర్ఫుల్, అందుకే మీరు ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు కూడా. సో ఒకసారి Football స్టైల్లో, football గేమ్ స్టైల్లో హాయ్ చెప్తాం మన వ్యూవర్స్కి.
మనకి మోస్ట్లీ ఇండియన్ ఫుట్బాల్లోని గోల్ పోస్ట్ అంటే లిమిటెడ్గా ఉంటాయి. సో మీ యాక్యురసీ ఇంకా ప్రెసిషన్ బట్టి గోల్ వెళ్తుంది. కానీ అమెరికన్ football అలాంటి ఫుట్బాల్స్కి వెళ్తే నెట్స్ పెద్ద పెద్దగా ఉంటాయి, కానీ గోల్ కీపర్స్ చాలా చిన్నగా ఉంటారు. అందుకే గోల్స్ చాలా ఆఫ్టన్గా అవుతాయి.
సో ఇది ఎలా ఉందంటే మీరు ఫిజికల్గా కాన్షియస్గా గేమ్ ఆడడంతో పాటు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఎంత చక్కగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కటి. Like Indian football, American football అంటున్నారు, ఇలా రకరకాలుగా. But anyways, nice talking to you. చాలా మంచిగా అనిపించింది. మీ గోల్ మీరు రీచ్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.